భక్తులకు వందనం. మనం ఇప్పుడు నైమిషారణ్యంలోని మన తెలుగువారిచే నిర్మించబడిన మహోన్నతమైన ఒక దేవాలయం గురించి తెలుసుకుందాం. నైమిషారణ్యం చేరుకోవడానికి బస్సెస్, ట్రైన్స్ కానీ డైరెక్ట్గా అయితే లేవండి. దానికోసం మనం లక్నో చేరుకోవాల్సి ఉంటుంది. నేను హైదరాబాద్లోని నాంపల్లి స్టేషన్ నుండి స్పెషల్ ట్రైన్ ద్వారా లక్నో చేరుకోవడం జరిగింది. టికెట్ వచ్చి ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచి మొదలవుతుంది. వెళ్ళి రావడానికి ముందే టికెట్ రిజర్వ్ చేసుకోవడం అత్యుత్తమం. జర్నీకి రమారమి ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల సమయం పడుతుంది కాబట్టి భోజనం వీలైతే ఇంటికి నుంచి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. అలా కుదరకపోతే రైల్వే స్టేషన్స్లో రైలు ఆగినప్పుడు అక్కడ దొరికే పదార్థాలు టేస్ట్ చేయడానికి ప్రయత్నించండి. నాగ్పూర్లో ఆరెంజెస్ మాత్రం మిస్ అవ్వకండి. అన్న ఆరెంజెస్ టేస్ట్ చేస్తూ అలా ఆ ప్రకృతి సోయగాలను కనులారా వీక్షిస్తూ ఆనందించండి. ఈ ఆనందం మాటల్లో వివరించలేము. మీరు లక్నోలో ఏ రైల్వే స్టేషన్ చేరుకున్నా ఆ రైల్వే స్టేషన్ నుండి ఆటో ద్వారా కేసర్బాగ్ బస్ స్టేషన్ చేరుకోవాల్సి ఉంటుందండి. మీకు కేసర్బాగ్ బస్ స్టేషన్లో ప్లాట్ఫామ్ నెంబర్ పదమూడు మరియు పద్నాలుగులో నైమిషారణ్యం బస్సులు అవైలబుల్గా ఉంటాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచే బస్సులు మీకు మొదలవుతాయి. కేసర్బాగ్ నుండి నైమిషారణ్యం చేరుకోవడానికి మూడు గంటల సమయం పడుతుంది. మీరు నైమిషారణ్యం బస్ స్టాప్ చేరుకున్నాక అక్కడి నుండి మందిరం చేరుకోవడానికి మీకు ఆటోలో పదిహేను నిమిషాల సమయం పడుతుందండి. ఆటో వాడు మీకు వంద రూపాయలు ఛార్జ్ చేస్తాడు. ఇదే మీరు భవిష్యత్తులో దర్శించబోయే మీ జీవితాన్ని చరితార్థం చేసే అద్భుతమైన అతి పురాతనమైన మన తెలుగువారిచే నిర్మించబడిన శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
ప్రకృతి రమణీయతను ఆస్వాదిస్తూ ఎందరో మహానుభావులు నడయాడిన పవిత్రమైన క్షేత్ర పవిత్రతని నరనరాన జీర్ణించుకుంటూ ముందుకు కదులుతున్న మనకి దర్శనమిచ్చిన ఆ స్వామి ఏ యుగమైనా ఏ క్షణమైనా ఆర్తితో నన్ను పిలిచే నీకై ఆ మందిరంలో వేచి ఉంటానని చెప్పకనే చెబుతున్నట్టుంది కదూ. ఓ రోజు శ్రీకృష్ణుడికి విపరీతమైన తలనొప్పి వచ్చింది. తన భక్తుల అరికాలి మట్టి నుదుటిపై రాయడం ద్వారా మాత్రమే ఆ నొప్పి తగ్గుతుందని శ్రీకృష్ణుల వారు సెలవిచ్చారు. రాధమ్మ ఒక్క క్షణం కూడా ఆలోచించక తన అరికాలి మట్టి తీసి స్వామి నుదుటిపై రాసి స్వామికి ఉపశమనం కలిగించింది. భగవంతుని పూజించే భక్తులు పాపం తగులుతుందని సందేహించి ఆగిపోయారు. భగవంతుని ప్రేమించిన భక్తులు మాత్రం నిత్యం ఆ భగవంతుడితో ఉండిపోయారు అని రుజువు చేయడానికి ఈ ఒక్క చిత్రం సరిపోదంటారా? మనము కేవలం ఒక ప్రదక్షిణ చేసి తోకకుచ్చుతో ఒకసారి తలపైన రాసుకున్నంత మాత్రం చేతనే మన పాపాలను హరించే కపిల గోవులు ఎన్నో ఈ గోశాలలో దర్శనమిస్తాయి. ఇక్కడ నాకు ఒక సందర్భం గుర్తుకు వచ్చింది. ఒక స్త్రీ తన చేతిలో ఒక అరటిపండు పట్టుకొని తన తల్లిని అడుగుతున్నది, అమ్మా ఈ పండు ఏ ఆవుకు పెట్టమంటావు అని. అంతలో ఒక కోతి వచ్చి ఆ అరటిపండు ఆమె చేతిలో నుంచి లాక్కొని వెళ్ళిపోయింది. అది చూసిన నాకు పెట్టే చెయ్యి నీదైనా అది పొందాల్సిన వ్యక్తికి అందించేది నేనే అని ఆ భగవంతుడు చెప్పినట్టు అనిపించడం లేదు. ప్రతి మనిషి రూపంలో బాతే. సమాజంలోని చెడును వేరు చేసి కేవలం మంచిని మాత్రం స్వీకరించినప్పుడే నువ్వు నాలాగా హంసగా మారతావు అని తత్వబోధ చేసింది ఈ హంసలే. గోపురం నుండి లోనికి వెళ్తే ఎడమ వైపున ఆఫీస్ ఉంటుంది. మనం ఉండడానికి అద్దె రూములు, పూజా కార్యక్రమాల వివరాలు అక్కడ అడిగి తెలుసుకోవచ్చు.
ఈ కలియుగంలో మనం ముక్తి పొందడానికి అతి సులభమైన మార్గం గుడిని నిర్మించడం లేదా ఆలయ అభివృద్ధిలో పాలు పంచుకోవడం. ఏ కాస్త అర్హత ఉన్నా గుడికి డొనేషన్ ఇచ్చే అదృష్టాన్ని మాత్రం వదులుకోకండి. ఈ ఆలయం అనే కాదు, ప్రతి ఆలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ఎందుకంటే ఆ కలి ప్రకోపం నుండి మనల్ని కాపాడగలిగేది ఆ భగవంతుడొకడే. ఈ ఆలయ ప్రాశస్త్యం గురించి చెప్పడం అంటే వెంట్రుకతో కొండను లాగే ప్రయత్నం చేయడమే. వినడానికి అతిశయోక్తిగా ఉన్నా మీరు తెలుసుకున్న తర్వాత మీకే అర్థమవుతుంది నేను చెప్పింది చాలా తక్కువ. ఆలయ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఆ భగవంతుని ఆశీస్సులు సదా మీపై ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.